ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।
రగిలింది విప్లవాగ్ని ఈ రోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు. రగిలింది విప్లవాగ్ని ఈ రోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు, సీతారామరాజు. తనువులోన అణువణువున తరతరాల పోరాటం.
పిల్లే పిల్ల ఎక్కడ?
ఏమిటి సార్ వాడు?
మన పనులన్నీ బాగా జరుగుతున్నాయా?
బాగా జరుగుతున్నాయి కానీ ఆ ప్రజలు మనకి కూల్ డబ్బులు అడుగుతున్నారు.
ఎంత ధైర్యం మనల్ని అడుగుతారా? ఎవరిని చూసి వాళ్ళకి అంత ధైర్యం? అర్జెంటుగా పిలిపించు.
బాబు మాకు
మీకు డబ్బులు ఇవ్వాలరా?
అవును బాబు, మాకు అవును బాబు, నెల రోజుల నుంచి స్కూల్ డబ్బులు ఇవ్వట్లేదు బాబు. కౌలు డబ్బులు ఇప్పించండి బాబు.
మీకు డబ్బులు ఇవ్వాలా? పిల్లే వీళ్ళందరినీ పొలం దున్నించండి.
ఆరణాల కూలి అని ఆరు కానులిచ్చారు, ఆరు కానులిచ్చారు.
ముఠాదారు నాయాళ్ళు కొంపకెసరు పెట్టారు,
కొంపకెసరు పెట్టారు. అయ్యో ఆడవాళ్ళ ఎంటబడి సిగ్గు తీశారు.
అయ్యో మగవాళ్ళ ఎముకలన్నీ నుగ్గు చేశారు. ఏ దేవుడైనా దిగి వచ్చి ఆదుకోడా? ఈ దిక్కులేని వాళ్ళ ఎతలు తీర్చిపోడా? ఐసా.
చెప్పింది చేయటమే కానీ ఎదురు చెప్పని అమాయకుల మీద మీ ప్రతాపం చూపిస్తారా? ఈ కష్ట జీవులను గొడ్లు మాదానికి ఎవరిచ్చారు మీకు అధికారం?
కూలిచ్చుదమే, పని చేయకపోతే కొట్టుదమే.
ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు? వీళ్ళు గుడిసెల్లో ఉంటూ చలికి కట్టు కట్టుకుపోతున్న మీ సుఖనివాసాల కోసం ఇంద్రభవనాలు కట్టించే ఈ నిరుపేదల. మర్యాదగా వీళ్ళు కూలి డబ్బులు వీళ్ళకి ఇవ్వండి.
ఇవ్వకపోతే
కష్టాలు భరించి భరించి, అవమానాలు సహించి సహించి ఏదో ఒక నాటికి వీళ్ళ ఓర్పు నశిస్తుంది. అణిగణిగున్న ఆగ్రహం పెను తుఫానులా చెలరేగుతుంది. మీ అత్యాశ వ్యర్థమవుతాయి. ఆకలిగా ఉన్న సింహాలు మీ గుండెల్ని చీలుస్తాయి.
సరే ఇచ్చుము, కూలి ఇచ్చుము.
సరే సార్ వాడు ఏమప్పా జనాలు ఇలా లైన్లో నిల్చోండి, మీకు డబ్బులు వేస్తా.
ఎవరు? రామరాజు దొర మీరేనా?
అవును గంటన్నా, నేనే.
ఇవాళ ఈ డబ్బులతో కడుపు నిండా తాగాలరా. అవునరా, తాగాలి.
మీకు కూలీ ఇప్పించింది కడుపు నిండా తాగడానికి కాదు, భార్య బిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టడానికి.
వీళ్ళ వీళ్ళు భార్య పెళ్ళం బిడ్డలకి కూడి ఎక్కడ ఆడతారు స్వామి? తాగి తందానాలు ఆడడం, పోలీసులకి పట్టుకెళ్తే జరిమానా చెల్లించడం అంతేగా.
వద్దు, ఇంకెప్పుడు తాగద్దు, తాగి తగాదాలు ఆడుకోవద్దు. ఒకవేళ అలాంటిది ఏదైనా అయినా పోలీసుల దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు. మీలో మీరే పరిష్కరించుకోవాలి.
వెళ్ళము స్వామి, వెళ్ళము. నువ్వు మమ్మల్ని కాపాడిన స్వామి, నీ మాట కాదంటామా స్వామి?
స్వామి, వారు మా పొలాలను దోచుకున్నారు స్వామి.
ఈ భూములు మనవి, ఈ అడవి మనది, వద్దనడానికి వాళ్ళెవరు? విప్లవం, విప్లవ లక్ష్యం సంపూర్ణ స్వరాజ్యం, విప్లవ మార్గం సాయుధ పోరాటం. రేపే రిజర్వ్ ఫారెస్ట్ లో చెట్లు కొడదాం. ఇదే మన మొదటి శాసన ధిక్కారం.
పదండి.
భారత్ మాతాకి వందే మాతరం,
వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం.
హలో రూథర్ఫోర్డ్, ఇక్కడ రామరాజు జనాన్ని అందరినీ మార్చేస్తున్నాడు, మీరు అర్జెంటుగా రండి.
హలో,
రామరాజ్ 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 ఎవరా రామరాజ్? ఆయన ఏమైనా దేవుడా?
అవును సారు, ఈ మన్యం ప్రజలందరికీ ఆయనే దేవుడు.
మేజర్ వన్స్ కమ్. రామరాజ్ చెక్కాలంటే ఇదే పథకం.
బుజ్జికి రామరాజు మనుషుల్ని ఎవరినో ఒకరిని రాకలండి.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం.
దక్కర్లే.
Welcome mister Ramaraj, welcome. నువ్వు వస్తావని నాకు తెలుసు.
నన్ను రప్పించడానికి నువ్వు ఇంత నీచానికి దిగజారుతావని నాకు మాత్రం తెలీదు.
దానికి కారణం నీవే. ఈ మన్యం ప్రజల ప్రశాంతత జీవితాన్ని నువ్వు పాడు చేసితివి.
ప్రశాంత జీవితమా అది? భయంకరమైన బానిస బతుకు.
ఈ ప్రజలను మాయ చేసితివి,
మాయ కాదు, మనుషుల్లో బతకడం నేర్పాను.
తిరుగుబాటు చేసితివి.
రాక్షసులు రాజ్యం వెళ్తుంటే తిరుగుబాటు తప్ప వేరే గత్యంతరం లేదు.
మా పరిపాలన పోటీగా నువ్వు పంచాయతీ పాలన ఎందుకు స్టార్ట్ చేసితివి?
పరపరిపాలన కంటే స్వపరిపాలన శ్రేష్టం కనుక.
కాదు, మమ్ము జయించలేని ఈ మన్యం నీకు రాజువు కావాలేనని.
ఈ సర్వసంగ పరిత్యాగికి రాజు కావాలనే కోరిక రుగంతో నేనే కాదు, మా భారతీయులెవ్వరూ ఏనాడు ఇతరులను జయించాలని, రాజ్యాలు స్థాపించాలని కోరలేదు. ఎప్పుడు ఇతరులే ఈ రక్తగర్భపై ఆశపడ్డారు. దుర్జన దండయాత్రలతో రణసిద్ధమైన నా దేశంలో రాజ్యాలు స్థాపించారు, రాళ్ళలో కలిసిపోయారు. యవనులు భూములు వేసిన చరిత్ర ఎలా అంతమైందో మీ చరిత్ర కూడా అలాగే అంతమవుతుంది.
మేము వారి వల్ల కాదు, ఈ ప్రజలకు ఎన్నో మేలు చేసితిమి.
ఏమిటా మేలు?
పాఠశాలలు కళాశాలలు కట్టితిమి,
మీ వర్తకపు లెక్కలు రాసే గుమస్తలను తయారు చేయడానికి,
రోడ్లు వేసితిమి,
మీ సైనికులు విచ్చలవిడిగా తిరగడానికి, మా సంపదను మీ దేశానికి తరలించడానికి.
మీకు నాగరికత నేర్పితిమి.
నాగరికత మీ దేశాలు కళ్ళు తెరవకముందే నా దేశం నాగరికత నేర్చింది. మీకు బట్టలు కట్టుకోవడం చేతకాని రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేశారు. మీకు భాషే లేని కాలంలో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టి పెరిగిన ఈ వేదభూమికి నువ్వు నాగరికత నేర్పావా? ఆత్మవంచన రూరర్ఫోర్డ్, ఆత్మవంచన.
అది అంతియు గతము. ఇప్పుడు ఈ దేశానికి మేమే పాలకులము. పాలకులదే నాగరికత. మేము చెప్పినదే వేదము, చేసినదే ధర్మము. ఈ బానిస దేశంలో పుట్టిన మీకు మమ్మల్ని సేవించడం ఒక్కటే మార్గము. కాదనడానికి హక్కు లేదు, ఎదిరించడానికి శౌర్యము శౌర్యము చాలదు.
శౌర్యం శౌర్యం నీ ఒక్కరి సొత్తే కాదు, ఇక్కడ బాలుడు సైతం పులిలా ప్రత్యేక సేనా సమూహాన్ని ఎదిరించడమే మా దేశ ప్రతిష్ట. మా శౌర్యం రుచి చూడకముందే మా వాళ్ళని విడిచిపెట్టు.
విడిచిపెట్టుమి. మా మా బ్రిటిష్ చక్రవర్తి నమస్కరించుము, మా అధికారాన్ని పొందము.
ఎత్తిన కత్తి దించడం, శత్రువుకి తల వంచడం మీ వంటి వర్తకుల లక్షణం.
మొండితనం నీ ప్రాణానికే ప్రమాదం. మా ఒక్క కనుసైగు నీ వన్ మా వంద తూటాలు నీ గుండెల్లో దిగుతాయి.
మిస్టర్ రూథర్ఫోర్డ్, లుక్ అప్ వన్స్, ఒక్కసారి వెనక్కి చూడు.
మిస్టర్ రామరాజ్, నీ శక్తి గురించి గొప్పగా వినుంటుని, ఇప్పుడు తెలియజేసుకుంటుని. మీ వాళ్ళని తీసుకుని వెళ్ళొచ్చు. Let's them go. Major, మన దగ్గర ఉన్న సైన్యం ఎంతమంది?
రెండు వేల మంది సార్.
సింగన్న, రామరాజు దగ్గర ఉన్న సై మనుషులు ఎంతమంది?
రెండు వందల మందే సారు.
మేజర్, మన దగ్గర ఉన్న ఆయుధాలు ఏమిటి?
రైఫిల్స్, ట్యాంక్స్, ఫిరాంగ్స్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి సార్.
సింగన్న, రామరాజు దగ్గర ఉన్న ఆయుధాలు ఏమిటి?
కొద్దిగా సారు, తుపాకీలు బాణాలు సారు.
What non sense! మన దగ్గర ఇంతమంది సైన్యం ఉండి, ఇన్ని ఆయుధాలు ఉండి రామరాజుని ఏమీ చేయలేకపోతున్నామా? Shame your part major, shame your part. విప్లవ సైన్యం రెండు వందలు కాదు, రెండో ఒకటి రెండో రెండు వేలు ఒకటి. రామరాజు సైన్యం.
సైనికుడు ఒక్కడు పది మంది బ్రిటిష్ సోల్జర్తో సమానము. రామరాజు దాగుంది అడవిలో కాదు, ప్రజల హృదయాల్లో. సో మనం ప్రజలను దొరికిన దొరికినలా కాల్చి చంపేయండి, ఇల్లులు తగలబెట్టండి, మహిమలు పిల్లలు ఎవ్వరూ విడిచిపెట్టకండి. అప్పుడు మా ప్రజలను సేవ్ చేసుకోవడానికి రామరాజు తప్పకుండా వచ్చుడు.
సీతారామరాజు ఎక్కడ చెప్పు. చెప్పను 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 చెప్పు చెప్పను చెప్తా లేదా? చెప్పను చెప్పు చెప్పను.
సారు సారు వాళ్ళు ఎంత కొట్టినా రామరాజు ఎక్కడున్నాడు చెప్పట్లేదు సారు.
సింగన, రామరాజు దాగునే స్థలము నీకు తెలుసా?
నాకు తెలియదు సారు.
ఎట్లయినా కనుగొని వెళ్ళు. అడవిలో కట్టెలు కొట్టుకుని వచ్చును, భూములు దున్నుకుని వచ్చును. ఇక మీద మన్యంలో మీదే రాజ్యం అని నా మాటగా తెలియజేయు.
వాళ్ళు నన్ను చంపేస్తారేమో సారు.
నాన్ సెన్స్, దోతని చంపిన హీరుడు కాదు రామరాజ్. పొమ్మ పొమ్మ.
దొర, మన్యం ప్రజలందరినీ చంపేస్తున్నారు దొర.
దొర దొర కొండ ప్రాంతం మొత్తం తగలబెట్టేస్తున్నారు దొర. ఒక్క ఊరినే కాదు, గూడాలకు గూడాలు మొత్తం వచ్చేస్తున్నారు దొర. రామరాజు ఎక్కడున్నాడని చెప్పమని చిత్రవాదులు చేస్తున్నారు దొర. ప్రజల్ని జంతువులు వేటాడినట్టు వేటాడుతున్నారు. సీతారామరాజు పేరు చెప్తే చాలు చంపుతున్నారు. ఆ వెధవలు మన్యాన్నే మసి చేస్తున్నారు దొర.
వీల్లేదు, ఒక్క రామరాజు కోసం ఇంతమంది బలవడానికి వీల్లేదు. ఈ మన్యం శ్మశానం కావడానికి వీల్లేదు.
దొర దొర నాకు కలకటేరు గారు పంపించారు దొర.
ఎందుకు?
సంధి కోసం. మీరు వస్తే అన్ని మాట్లాడాడంట. సంధి? ప్రజల్ని చంపేసి ఇప్పుడు సంధి చేస్తారా?
ఏరా భూమనయ్య, నువ్వు చెప్పింది నిజమేనా?
నిజమే, కలకటేరు గారు స్వయంగా పంపించారు. అడవిల్లో కట్టెలు మీరే కొట్టుకోవచ్చంట, మీ భూములు మీరే దున్నుకోవచ్చంట, ఇకపై అడవిలో రాజ్యం మీదేనంట.
రాజ్యం ఎవరిదైనా ఇప్పుడు మన్యానికి శాంతి అవసరం. వెళ్ళు, నేను వస్తున్నానని రుద్రపడికి చెప్పు.
నువ్వు నిజంగానే వెళ్తావా?
దొర, వాళ్ళ మాటలు నమ్ముతున్నావా? ఆ తెల్లోళ్ళు నీతి లేని నాయాలు. వాళ్ళ దగ్గరికి వెళ్తే నిన్ను బతకనిస్తారా?
నేను నేను సంధికి వెళ్తున్న కారణం నా చావు బతుకుల సమస్య కాదు. ఒకవేళ ఏదో విధంగా సంధి కుదిరితే మన్యం ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకోగలుగుతారని. ఎన్ని బాధలు పెట్టినా మరిన్ని ఆశలు చూపించినా తన నాయకుడిని పట్టివ్వడానికి అంగీకరించని నా ప్రజలు నానా హింసలు పడుతుంటే సహించమంటారా? చావుకు భయపడి ఊరుకోమంటారా?
దొరా, ఇదేదో కుట్రలాగుంది. వాళ్ళు నిజంగా సంధికి పిలవలేదు. ఇదేదో మీకేమైనా అయితే ఈ మన్యం దేవుళ్ళని గుడైపోతారా? నువ్వు వెళ్ళొద్దారా? వెళ్ళొద్దు.
ఒక నాయకుడిగా ఆజ్ఞాపిస్తున్నా, నన్ను విడిచిపెట్టండి.
Good day Mister Ramaraj, good day. Come on, sit down.
నేను కులాసాగా కూర్చోవడానికి రాలేదు.
నా మన స్నేహితులు కాబోతున్నాము.
నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రుదర్ఫర్డ్? నువ్వు ఇంత నయవంచకుడు అని నరరూప రాక్షసుడు అని అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజు, నువ్వు నాతో విరోధం ఎలా చేయుచుంటివి? నేను ఈ స్నేహమునే కోరుకుంటుని. నీలాంటి వీరుడు ఈ సామంతుడు అగుట మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని బలిపెడుతూ నీ కాళ్ళు కడిగే దుష్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి మార్గం చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకుని వచ్చును, కానీ సుంకము చెల్లించవలను. భూములు దున్నుకొని వచ్చును, కానీ శిస్తులు కట్టవలను. పంచాయతీ పాలన చేసుకుని వచ్చును, కానీ ప్రతి విషయానికి సర్కారు వారి అనుమతి పొందవలను.
అంటే మన్యం ప్రజలు కలకాలం బానిసలుగా ఉండేవారు అంతేనా?
మన్యం మన్యం ఆ అడవి మంది కోసం యాలగోళ చేయుచుంటివి? నువ్వు ఒప్పుకునే ఎడల నీకు సైనాధి పదవి ఇచ్చదను. అప్పుడు నీ శౌర్యాన్ని చూపించవచ్చును. ఈ బ్రిటిష్ సామ్రాజ్యంలో నువ్వు గొప్పగా జీవించవచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాద్షా ఎదుట వంగి వంగి దండాలు పెట్టినప్పుడు ఎక్కడ ఉంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుట్టలు మూటలు పెట్టుకొని వర్తకం పేరున ఊరుగా తిరిగినప్పుడు ఎక్కడుంది? ఎక్కడుంది నీ బ్రిటిష్ సామ్రాజ్యం?
శబాష్ రామరాజ్, శబాష్. నీలాంటి వీరుడు ఈ బానిస దేశంలో కాక మా దేశంలో పుట్టింటే.
పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి మాత్రం నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలైన ఈ పుణ్యభూమిలోనే పడతాను. నా ప్రజల కోసం నేను పాటు పడతాను.
నీ దేశభక్తిని మెచ్చుకుంటుంది రామరాజ్, కానీ ప్రపంచంలో ఎదిరించలేని సైనిక శక్తి బ్రిటిష్ సైనిక శక్తి. నువ్వు ఎదిరించలేవు. స్వాతంత్రం కోసం చట్టబద్ధంగా ఆందోళన చేయవచ్చును. ఏదో ఒకనాటికి చక్రవర్తి చేతుల్లో స్వరాజ్యం ఇయ్యవచ్చును.
స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున మనిషి కూడా స్వేచ్ఛ వాయులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదు, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకొని తిరగలడు, ఎక్కడ ఒకరి కష్టాన్ని ఒకరు కొల్లగొట్టరు. ఏది ఏది ద్వేషాసులకు అతీతమైన సంఘం, అలాంటి సంఘాన్ని రామరాజ్యం నేను కోరుతున్నాను. నీ చట్టం దాన్ని సాధించిన రూథర్ఫోర్డ్.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టానికి తల వంగవు. నీ మొండితనమే నా ఓర్పును పరీక్షిస్తుంది. నీ అమూల్యమైన ప్రాణం తీసేంత వరకు నన్ను బలవంతం చేస్తుంటివి. ఆవేశం విడిచి కొంచెం ఆలోచించు.
ఆవేశం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింపగలు శ్రమించిన ఒక్కర పూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరాన్ని కప్పలేకపోతే అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక తాగడానికి కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే పసిబిడ్డలు, వాళ్ళను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంచితనం చేయనా? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది. ఆ కన్నీటి ప్రవాహంలో కరిగి నీ గుండె నీపై కరుడు కట్టింది, నీ పాలనపై పగబట్టింది. రేగిన అగ్నితో చల్లారదు. మీ అధికారం అంతమయ్యే వరకు, ఆఖరి ప్రాణి కంటి వదిలి పారిపోయే వరకు ఈ నిప్పుటాలే, ఈ రక్త మాంసాలే, ఈ జీవన్మరణ పోరాటమే.
Stop it, Ramraj, stop it.
This is gross treason. రాజద్రోహం. Sorry, my lord. My duty is divine and my duty is my thing. Shoot him!
ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విప్లవీయుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెళ్ళగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమర శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ భారతం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావనై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా,
ఇక్కడ కాల్చు.
వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.
విప్లవం మరణించదు, వీరుడు మరణించడు. వేయి వేల రూపాల వెలుగుతుంది విప్లవాత్మ. ఓ విప్లవ జ్యోతి జోహారు, ఓ పరిప్లవ శక్తి జోహారు.